బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. సో ఒకవైపు తన కుటుంబాన్ని కాపాడుకుంది, మరొక వైపు దావీదు పాపం చేయకుండా, దావీదు యొక్క భవిష్యత్తు పాడవకుండా దావీదును కాపాడింది. ఎలాగా కాపాడిందండి? మాట. ఓ 2 నిమిషాల డైలాగ్స్తో కొన్ని పదుల ప్రాణాలు కాపాడింది ఆమె, చనిపోకుండా. ఒక ఫ్యామిలీ కొట్టుకుపోకుండా కాపాడింది. అదే మాటలతో చంపడానికి వచ్చిన వాడు యొక్క భవిష్యత్తు పాడవకుండా, అంటే ఏదో ఎఫ్ఐఆర్ రికార్డ్ అయిందనుకోండి, ఎంత కష్టం ఒక వ్యక్తి యొక్క, ఒక స్టూడెంట్ యొక్క లైఫ్, అట్లాగనమాట. అతని జీవితం పాడైపోకుండా దావీదు యొక్క కోపం వలన, అతని డిసిషన్స్ వలన అతని యొక్క ఫ్యూచర్ పాడవకుండా అతన్ని ఆపింది. ఎంత తెలివైన మనిషి చూడండి. ఒక రాయికి 2 పెట్టలేదంట కదా, 2 అలాగా ఒక దెబ్బకు 2 పెట్టలు అన్నట్టు. ఒకే మాటతోటి ఆచి తూచి మాట్లాడిన మాటలు ఎంత చక్కగా రెండు వైపుల వారిని సమాధానపరిచి మరణం నుండి తన కుటుంబాన్ని, పాపం నుండి దావీదును మాటలతో రక్షించింది. యెహోవా ప్రతినిధిగా మాట్లాడినట్లుగా ఈమె చక్కగా మాట్లాడుతుంది. దావీదు కూడా ఈ విషయాలు తీసుకున్నాడు. ఆ తర్వాత నాబాలుకి చెప్పింది. అంటే ఎల్లబడికి నాబాలు తపతాగి ఉన్నాడు, ఏం చెప్పకుండా ఉదయం ఆడు మత్తు దిగి వరకు ఆగి అప్పుడు చెప్పింది. ఆడు గుండె పగిలి చచ్చినాడు.